దేశంలో అత్యధికంగా ఉపాధి పొందేటటువంటి రంగం వ్యవసాయం తర్వాత చేనేత వస్త్రాలు, వస్త్ర పరిశ్రమ. చేనేతను ముఖ్యంగా ప్రోత్సహించడానికి హైదరాబాద్ నగరంలో వారం రోజుల పాటు జాతీయ నేషనల్ సిల్క్ ఎక్స్పో పేరిట చేనేత వస్త్ర ప్రదర్శన జరిగింది. ఇక్కడ ముఖ్యంగా 12 రాష్ట్రాలకు చెందినటువంటి 95 షాపులు ఈ ప్రదర్శనలో పాల్గొన్నాయి. 35,000 మంది ఈ వారం రోజుల కాలంలోని సందర్శకులు సందర్శించారు. 3,20,00,000 మేరకు విక్రయాలు జరిగినట్లుగా తెలుస్తుంది. అయితే అననుకూలమైనటువంటి వాతావరణం కారణంగా అంచనాల్ని చేరుకోలేకపోయామన్నట్టు నిర్వాహకులు చెప్తున్నారు. ఏదేమైనా ఒక విశేషమైనటువంటి ప్రదర్శనగా చేనేత సంబంధించినటువంటి ఇష్యూస్లో వాటిని ఆదరణ పొందేటటువంటి రీతిలో ఈ ప్రదర్శన జరిగిందనేది నిర్వాహకుల భావన. ఇటీవల వరదలు, ఇతరత్ర తుఫాన్లు ఈ పరిస్థితుల కారణంగానే అంచనాలు దాదాపు 1,00,000 మంది వరకు సందర్శిస్తారని చెప్పినప్పటికీ 35,000 లోపుకే పరిమితం కావడము, తర్వాత 6 నుంచి 7 కోట్ల రూపాయల బిజినెస్ జరుగుతుందనుకున్నప్పటికీ 3 కోట్ల పైచిలకు మాత్రమే బిజినెస్ జరగడం అనేది నిర్వాహకుల్ని కొంత నిరాశపరిచినప్పటికీ వారణాసి, తర్వాత మధ్యప్రదేశ్, రాజస్థాన్, గుజరాత్, ఉత్తరప్రదేశ్, తమిళనాడు, కర్ణాటక, ఆంధ్రప్రదేశ్, తెలంగాణ ఇటువంటి అనేక రాష్ట్రాల నుంచి ప్రదర్శనకారులు రావడము, తర్వాత హైదరాబాద్ నగరానికి చేనేతకి సంబంధించినటువంటి అంశాల్లో ఒక ఆదరణ ఏ రకంగా ఉంటుందనే అంచనాలు వేసుకోవడము, తర్వాత మళ్ళీ అంటే రానున్నటువంటి 1-2 నెలల కాలంలోనే భారీ ఎత్తున వాతావరణాన్ని అంచనాలు వేసుకుంటూ నవంబర్, డిసెంబర్ నెలల్లో మళ్ళీ ఈ ప్రదర్శనలు నిర్వహించడానికి ఏర్పాట్లు సాగుతున్నాయి. ఏదేమైనా చేనేత అనేది ఒక ఉపాధి రంగము, అంతేకాకుండా మహిళలకు సంబంధించినటువంటి అతి ముఖ్యమైనటువంటి రంగంగా చూడాల్సి ఉంటుంది. పట్టు దగ్గర నుంచి కలంకారీ వరకు, తర్వాత హ్యాండ్లూమ్స్కి సంబంధించి వివిధ రకాలైనటువంటి అంశాలు ఈ ప్రదర్శనలో భారీగానే మహిళల్ని ఆకట్టుకున్నాయి. మంగళగిరి చీరలకి ఒక విశేషమైనటువంటి ఆదరణ లభించిందని, మంగళగిరిలో ఉండేటటువంటి వివిధ రకాలైనటువంటి నూలు సంబంధించి నూలులో ఉండేటటువంటి వైవిధ్యభరితమైనటువంటి చేతి కళల్ని ఈ ప్రదర్శనలో ఉంచగలిగామంటూ మంగళగిరికి చెందినటువంటి గిరి అనేటటువంటి ఒక వస్త్ర ప్రదర్శన విక్రయదారుడు తెలిపాడు.
అన్నీ హోల్సేల్ హ్యాండ్లూమ్ ఐటమ్స్ దొరుకుతాయి. మాది ప్రత్యేకంగా మంగళగిరి sarees ఉంటాయి మన దగ్గర. దాంట్లోనే Kalamkari digital prints, Munga cotton, ఒక మంగళగిరిలో చాలా ఐటమ్స్ ఉంటాయి మన దగ్గర. చేనేతలో ప్లెయిన్స్ ఉంటాయి, ప్లెయిన్ పట్టు వస్తుంది. దీనికి contrast blouse, Kalamkari blouse, ikat blouse వేసుకుంటే చాలా బాగుంటుంది.
బెనారస్ సంబంధించినటువంటి చీరలు, బెనారస్ అంటేనే పట్టు చీరలకి చాలా పాపులర్, ఫేమస్. అక్కడ బెనారస్కి సంబంధించినటువంటి వస్త్రాలను ఇక్కడికి తీసుకొచ్చాం. మధ్య దళారులు, బ్రోకర్లు, అవుట్లెట్లు అంటే విక్రయానికి సంబంధించినటువంటి అవుట్లెట్ల యొక్క వాటా లేకుండా నేరుగా విక్రయించడం వల్ల సగం ధరకే విలువైనటువంటి నాణ్యమైనటువంటి చీరల్ని విక్రయించే వెసులుబాటు లభించిందంటూ ఆ బెనారస్ వస్త్ర ప్రదర్శనలో పాల్గొన్నటువంటి బెనారస్ వస్త్ర ప్రదర్శనకు సంబంధించినటువంటి దుకాణాన్ని నిర్వహించినటువంటి ఆంజనేయులు అనే వ్యక్తి తెలిపారు. చేనేత అండ్ సిల్క్ ఎక్స్పో అనేది విశేషంగా మహిళల్ని ఆకట్టుకుంది. వాళ్ళ యొక్క కళాభిరుచిని నిదర్శనంగా నిలిచిందనే మనం చెప్పాలి.